గూడూరు పట్టణంలోని స్థానిక టవర్ క్లాక్ వద్ద ఉన్న డి ఎస్ ఆర్ మొబైల్స్ ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం మరియు స్వీట్ అండ్ హాట్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ డి ఎస్ ఆర్ మొబైల్స్ పట్టణంలో నాణ్యమైన ఫోన్లను అందించి తక్కువ ధరలకు ప్రజల వద్దకు తీసుకువచ్చిందని, డి ఎస్ ఆర్ అధినేత సుధీర్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని, ఇటువంటి వేసవిలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని ఆయన అన్నారు. అనంతరం పాదచారులకు మరియు వాహనదారులకు వాటిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డి ఎస్ ఆర్ మొబైల్స్ అధినేత Sudheer, secretary G Chandrasekhar, Vakati Rammohan Rao, retired S I Prabhakar, K R M Payyavu Murali Naidu, WhatsApp Ramu, granite Prabhakar, Krishna Reddy, Kota Venkateswarlu, Shravan, Nagendra, Vijay, Pavan తదితరులు పాల్గొన్నారు.
నారాయణ రెడ్డి బయట ఆడున్నాడు. ఒక రండి ఇట. చలో రా రా తొందర. ఒకటి ప్లేట్ ప్యాకెట్ ఏంటి? ఆ, ఇస్తా ఇస్తా. నీ మధ్య రసం అన్న. దానా దా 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 దా. రండి. ఏంటి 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 ఎవరైతే ఉంది కానీ అట్లా మజ్జిగ అనేది తల్లి, మజ్జిగ అంది తాగండి. దా తీసుకో. దా ఇదా అదే పట్టుకోమ్మా, అది పట్టుకో పట్టుకో పట్టుకో. ఆ, అన్న చూడు చిన్న మిక్సర్ పెట్టిన ఆయనకి. ఏయ్. ఆ, వెళ్ళిపోయి అన్న, అన్న, ఆ. పట్టుకో తల్లి, పట్టుకో. మిక్సర్ రెడీ చేయండి, లడ్డు మిక్సర్ రెడీ చేయండి. ఇదో తీసుకో. ఆ, ఇది తమ్ముడు ఆ, తమ్ముడు కొడుకు.
వచ్చేసండి.
పోమ్మా. ఇదమ్మా తీసుకో. రా, మజ్జిగ ఉన్నాయి తాగు, మజ్జిగ ఉన్నాయి. పూర్తయి ఏడు వచ్చింది.
ఏడు ఏడు.
ఏమ్మా.
ఆహా, కుదరదు, ఉండాల్సిందే నువ్వు గ్రూప్ ఫోటోకి. మామ ఏం కాదు, కానీ ఒక రోజుకి ఏమైపోద్ది.
ఇక్కడ ఉన్నారు కదా,
అన్నా ఈయన మధు జరుపు. ఇదా, ఇదా, ఇదా. రే ఒకరి గ్లాసులు పోయి
గ్లాసులు పోయాలి.
మన వాళ్ళందరినీ పోవద్దని చెప్పనా, చిన్న గిఫ్ట్ ఒకటి. ఆ, దా, రండి, రండి. పట్టుకోండి.
కొద్ది కొద్ది చాలే. చాలు చాలు చాలు.
అన్నా, ఇదేనా? ఆ, పోపరా, పోరా, ఏంటి? పడుకోం, పడుకోమ్మా. చేయబెట్టు, చేయబెట్టు, చేయబెట్టు. చిన్న ఫోటో కూడా తీస్తున్నావా?
తీసుకున్నాడు.
వీడియో, వీడియో, వీడియో పడి, వీడియో ఫోటో పడి, ఫోటో. రాండి అన్నా, రా, రండి అన్నా, రండి, రానా.
ఇస్తారు, పెడతారు.
ఆ, ఏ పెట్టు, పెట్టు. రే, తీసుకోరా, రా, రే, ఏ ఇంకో రే, మనోళ్ళే. రే సాయి ఇట్రా. దా, దా, దా. అన్న, పడుకో, పడుకో, పడుకో. లడ్డు పెట్టే, ఫస్ట్ లడ్డు పెట్టి చేసాను, పట్టుకోండి. ఆ. కోపం అడిచి అన్న, ఇచ్చేయండి, కానివ్వండి. నేను చేతికి ఇచ్చేద్దాం తీరా లడ్డా. ఆ, ఇటు ఇచ్చే. ఇదిగో, పట్టుకోండి, పడుగా. పడుకో. అన్న, మీరు నువ్వు వేస్తా ఉన్నా, నువ్వు లడ్డు పెడతా ఉంటావు. నేను వేస్తే తిన్నా, లేకపోతే నా నా తిన్నా చెప్తానా. ప్లేట్ తీసుకో, పడుకురా. టీచేనా
మరి బాగానే.
అవి రెండు ప్లేట్లు అయ్యా, తీసుకో.
నేను తీసేస్తా.
ఆ, తీ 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 కానీ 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 ఇదో తల్లి, నిదానంగా పో, నిదానంగా. మన మజ్జిగ అందిస్తా ఉండరా దాన్ని ఒకరు కొర పోయమని గ్లాసులు పెట్టి నారాయణ. మజ్జిగ తీసుకోండి, మజ్జిగ తీసుకోండి. ఇదమ్మా తీమ్మా, ఈమెకి ఈమెకి ఇదమ్మా. ఆ, తీసుకున్నా, అది ఆయనకి ఇమ్మా, తీసుకోండి.
మంచిగా ఆడే పెట్టేమన్నా తీసుకో. ఆడే తీసుకో.
తీరా. ఆ. ఉండమ్మా, రెండు రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ఉండరా, ఐదు నిమిషాలు.
అధ్యక్షులు ప్రతిరోజు కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మాకెంతో ఆనందదాయకంగా ఉంది. ఈ రోజు ఈ యొక్క సలివేంద్రం ఈ ఈ మెయిన్ సెంటర్లో ఇక్కడ జరుపుకుంటూ డిఎన్ఆర్ మన సుధీర్ గారు, డిఎస్ఆర్ మొబైల్ వాళ్ళు, సుధీర్ మా కుటుంబ సభ్యుడు. అతను ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క సలివేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. సరైన ప్లేస్ ఇది. సరైన ప్లేస్ లో అందరికీ దాహార్తిని తీరుస్తుంది. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది అంటారు. అన్నదానం కన్నా కూడా ఈ మంచినీళ్ళ దానం చాలా గొప్పది. మంచినీళ్ళు లేనిదే ముద్ద లోపల పోదాం. కాబట్టి ఇది అన్నిటికన్నా కూడా ముఖ్యమైనది. సుధీర్ సుధీరు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తొలతూగాలని మరియు నమ్మకానికి నాణ్యతకి మారు పేరు ఎవరు అంటే గూడూరులో సుధీర్. నేను అది ప్రత్యేకంగా నేను ఎన్నోసార్లు ఇది చూశాను. చాలా మంది నా దగ్గర ఈ యొక్క విషయాన్ని చెప్పారు కాబట్టి నేను ఆ విషయాన్ని గట్టిగా ఈ రోజు చెప్పగలుగుతున్నాను.
పక్కన షాప్ అయినా రాము.
కాబట్టి ఈ కస్టమర్లు అందరూ కూడా మీ యొక్క నమ్మకాన్ని తీసుకునే దానికి సుధీర్ షాప్ లోకి వచ్చి అందరూ కూడా ఈ యొక్క సేవల్ని వినియోగించవలసిందిగా కోరుకుంటూ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు, స్టాఫ్ కూడా మా యొక్క అభినందనలు తెలుపుతూ thank you very much, thank you.
నేను మీ సుధీర్, డిఎస్ఆర్ మొబైల్స్ గూడూరు. ఫ్రెండ్స్, ఈ రోజు మన డిఎస్ఆర్ మొబైల్స్ ఏడవ వార్షికోత్సవం అండి. మనం విజయవంతంగా ఆరు సంవత్సరాలు ముగించుకొని ఏడో సంవత్సరంలో అడుగు పెట్టాం. ఈ ఏడు సంవత్సరాల పాటు మీరందరూ నా స్నేహితులు కావచ్చు, నా కస్టమర్లు కావచ్చు, నా శ్రేయోభిలాషులు అందరూ నా వెన్నంటి ఉండి నన్ను అభినందించి ఇంత దూరం నన్ను తీసుకొచ్చారు. దాని తగ్గట్టుగానే నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఆఫర్లు, మంచి మంచి ఆఫర్లు ఇస్తున్నాను. ఆఫర్లతో పాటు చిన్న చిన్న సమాజ సేవ, అది కూడా మా ప్రగతి చంద్రన్న ప్రోద్బలం మాత్రమే. ఆయనే దగ్గరుండి మాకందరికీ మార్గదర్శి ఆయన. ఆయన అడుగు జాడలో నడుస్తాం. అప్పుడప్పుడు చిన్న చిన్న మా వంతు కార్యక్రమంగా ఈ సమ్మర్ వస్తే కనీసం పది చలవేంద్రాలు ఓపెన్ చేపిస్తాడు ఆయన. దాంట్లో అన్ని మజ్జిగ చలవేంద్రాలు ఉంటాయి. ఈ మనం ఏంటంటే ఈ సమ్మర్ లో టూ మంత్స్ కంటిన్యూగా నేను మినరల్ వాటర్, కూలింగ్ వాటర్ పెడతానండి. ఎంత కావాలన్నా వచ్చి తాగొచ్చు. ఎన్ని క్యాన్లన్నా కూడా అయిపోయిన వెంటనే తెప్పించి పెడుతూ ఉంటాను. వారానికి ఒక్క రోజు మజ్జిగ ఖచ్చితంగా ఇస్తాను నేను. ప్రతి వారము ఒక రోజు మజ్జిగ మజ్జిగ పంపిణీ జరుగుతుంది. రెండు నెలల పాటు కంటిన్యూగా చలివేంద్రం ఉంటుంది మన షాప్ దగ్గర. ఇక్కడ ఎవరు వచ్చినా, ఎవరన్నా మన కస్టమర్లనే కాదు, దారిని పోయే వాళ్ళు, ఏ ప్రయాణికులైనా కూడా వచ్చి కావాలంటే దాహం తీసుకోవచ్చు. ఆటో వాళ్ళు కూడా చాలా మంది ఆగి మన దగ్గర పట్టుకొని పోతుంటారు. వాళ్ళు నీళ్లు తాగుతుంటారు. వాళ్ళు తాగుతుంటే ఫస్ట్ నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అంటే ఒక దాహ, సార్ చెప్పినట్టు దాహ దాహం తీర్చడం అనేది చాలా మంచి విషయం. అన్నం పెట్టి అన్నదానంతో అన్నదానం అంత గొప్పది అది. కాబట్టి ఇట్లాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వార్షికోత్సవానికి అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
పాత బస్ స్టాండ్లోని డిఎస్ఆర్ మొబైల్స్ షోరూము ఏడవ వార్షికోత్సవం జరుపుకుంటుంది ఘనంగా. ఈ సందర్భంగా డిఎస్ఆర్ మొబైల్స్ అధినేత మా ప్రగతి కుటుంబ సభ్యుడు సుధీర్ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. సుధీర్, ఈ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ సమ్మర్లో ఈ సమ్మర్లోనే మనకి వార్షికోత్సవం వస్తున్న సందర్భంగా మంచి సలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం, ఈ రోజు నుంచి దాదాపు నాలుగు నెలల పాటు ఈ సలివేంద్రం జరుగుతుంది, కొనసాగుతుంది.
Thank you.
ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే షోరూంలో పనిచేసే వాళ్ళ స్టాఫ్ ని కుటుంబ సభ్యులాగా చూసుకుంటాడు. వాళ్ళందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే కస్టమర్లను కూడా బాగా బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తూ బాగా ఆదరాభిమానాలు, ప్రేమానాలు పొందిన మా సుధీర్ గారికి మరొకసారి ఏడో వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మా మురళి
యాన్యువల్ డే సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు. ఈరోజు షాప్ స్టాప్ ప్రారంభించిన కాడి నుంచి ఈ రోజు దాకా కూడా అతను కస్టమర్లకి మంచి సేవలు అందించి, మంచి కస్టమర్లకు అందుబాటులో రేట్లని తీసుకొచ్చి ఈ రోజు గూడూరులో ఒక బ్రాండెడ్ మొబైల్ షాప్గా ఇదైంది. అందువల్ల అతనికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మా ప్రగతి కుటుంబ సభ్యుడైన D S R mobile Sudheer D S R mobile showroom ఏడవ వసంతం ఈరోజు అంటే ఆరు వసంతాలు పూర్తి చేసుకుని ఏడవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ముందుగా మా డిఎస్ఆర్ మొబైల్ సుధీర్కి వాళ్ళ కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇన్ని సంవత్సరాలు కస్టమర్లందరూ మా సుధీర్ని ఆదరించిన దానికి కస్టమర్ దేవుళ్ళందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మీకు మంచి సర్వీసు, మంచి మొబైల్స్ అంటే మొబైల్ ఎవరైనా అమ్ముతారు కానీ బెస్ట్ సర్వీసు ఈ మధ్య కాలంలో ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే అసలు ముమ్మరంగా మా సుధీరు సోషల్ మీడియాలో అయితే ఏమి అదే విధంగా మంచి సర్వీస్ ఇవ్వటం, మా కాడికి వచ్చి ఒకరికి ఎవరన్నా ఒక నొప్పి చెప్తే సుధీర్ కాడికి కానీ ఒక ఫోను తీపిస్తే మళ్ళీ మాకు వచ్చి రిటర్న్ కంప్లైంట్ చెప్పే పరిస్థితే లేదు. ఎందుకంటే అంతటి సర్వీస్ ఇస్తున్న సుధీర్కి ఆ దేవుడి ఆశీస్సులు కూడా నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ప్రగతి కుటుంబం అంతా కూడా ఈరోజు సుధీర్కి మంచి దీవెనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే విధంగా ఈ ఏడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ఏటా మనం మజ్జిగ సెలవేంద్రం ఈ రోజంతా మజ్జిగ సెలవేంద్రం ఉంటుంది. అదే విధంగా స్వీట్ హాట్ కూడా ఈ రోజు కార్యక్రమం ఉంటుంది. ఇంకా ప్రతిరోజు ఒక నాలుగు నెలలు బిస్లరీ వాటర్ అంటే మంచి నీళ్లు, కలుషితం లేని నీళ్ళని ఇక్కడ అందరికీ వచ్చిన ప్రతి ప్రయాణికుడికి ఇక్కడ అందించడం జరుగుతుంది. అది ఆషామాషా విషయం కాదు, అందరికీ సాధ్యమయ్యే పని కూడా కాదు అది. అది ఒక మా డిఎస్ఆర్ మొబైల్ అధినేత మా సునీల్కే దక్కిందని మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదే విధంగా సునీల్ మా సుధీర్కి సహకరిస్తున్న ఇక్కడ పనిచేస్తున్న వర్కర్స్ అందరికీ భాగస్వామ్యం లాగా చూస్తాడు. అక్కడ వర్క్ చేస్తున్నారు అనేది చాలా సమయం లేకుండా ఆడపిల్లలు అయితే మగవాళ్ళు అయితే అందరికీ మంచి నడవడిక సుధీర్ లాగా అందరూ కూడా పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే విధంగా ఈ ఒక ఎండాకాలం ఈ రోజు నుంచి ఈ రోజంతా మీరు మజ్జిగని అందరూ తీసుకొని కొంత సేద తీరాలని కోరుకుంటున్నా. ప్రతిరోజు కూడా మీరు ఇక్కడ ఒక చలివేంద్రం ఉంది, దీన్ని మీరు ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని మా సుధీర్కి మనస్ఫూర్తిగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.